దేవుడు నీకు దూరంగా ఉన్నాడు అనేది నీకు ఎప్పుడు అర్థమవుతుందంటే దెబ్బ మీద దెబ్బ తగులుతూనే ఉంటది, ఎంతున్నా సంతోషం ఉండదు. దేవుణ్ణి ఆస్వాదించడం నేర్చుకోండి. అనగానే సువాసన ఆఘ్రానిస్తావు కదా, అవునా? ఆ స్మెల్ని ఫీల్ అవుతావు కదా, దేవుని కూడా ఫీల్ అవ్వండి, బాగుంటది. దేవుడు ఉన్న జీవితం చాలా బాగుంటుందండి. అందరినీ అలా కనుచూపులతో సెట్ చేసేస్తాడు దేవుడు. దావీదు కాలంలో మొత్తం అన్ని యుద్ధాలే, అవునా? సొలొమోను దగ్గరకు వచ్చేసరికి ఏం చేశాడట? మొత్తం చుట్టుపక్కల ఉన్న రాజులందరినీ నోరు మూయించేశాడు, అలా కూర్చోబెట్టేశాడు. ఆయన చేయాలంటే చేస్తాడండి, చేయాలంటే చేస్తాడు. కానీ అలా చేయాలంటే ముందు నువ్వు ఎవరికి నచ్చాలి? చచ్చిపోయే మనుషులకు నచ్చాలా? చావు లేని దేవుడికి నచ్చాలా? చంపేసే మనుషులకు నచ్చాలా? చచ్చిపోయినా బ్రతికించే దేవుడికి నచ్చాలా? వీళ్ళు చంపేస్తారు మనల్ని, బ్రతికించరు. బ్రతికించడం వీళ్ళకి రాదు. బ్రతికించగలిగిన వాడు ఒకే ఒక్కడు, లార్డ్ జీసస్ క్రైస్ట్. ఆయన మాత్రమే బ్రతికించగలడు.